Welcome back. కార్యకర్తల సమావేశంలో మంత్రి గుమ్మనూరు జయరాం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఎంపీ టికెట్ నా జేబులో ఉంది, మీరు వెళ్ళమంటే ఢిల్లీ వెళ్తా, లేదు ఉండమంటే మీతోనే ఉంటా. ఇంకా 2 నెలల టైం ఉంది, నామినేషన్ టైంలో కూడా బీఫామ్ మారిన సందర్భాలున్నాయి అని అంటున్నారు గుమ్మనూరు జయరాం.
ఎంపీ సీటు నా జోబులో ఉంది, మీరు ఏమాత్రం కూడా దానికి సందేశమే లేదు. 10 సంవత్సరాలు కూడా మీతో పాటు ఉన్నాను కాబట్టి అన్న ఎంపీ కూడా బాగుంటుందని మీ ప్రేమ అనురాగాలు మీరు చెప్తే, అట్లా లేదంటే మీ అందరి కోరిక మేరకు ఏదైనా కన్నా కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మీరు ఢిల్లీ పోయినా పర్వాలేదని మా మనసు పూర్తిగా ఉంటే, మీ ఆశీర్వాదం ప్రేమ అనురాగం ఉంటే ఖచ్చితంగా ఢిల్లీకి పోతా. లేదన్నా నాకు ఈ
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మీరు ఈడే ఉండాలనుకున్నా ఉన్నా కూడా దానికి వేరే నేను ఇంకా 2 నెలల టైం ఉంది. నీకు బీఫారాలు ఎన్నో ఇచ్చి బీఫారాలు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు నామినేషన్ వేస్తే రేపు బీఫారం అందించేటప్పుడు ఇంకో ఊరికి అందించే టయాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ మీ కోరిక ప్రేమ అనురాగాల మేరకు కూడా నేను అన్నిటికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా.